Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరిన్ని సామాజిక సేవలు జరగాలని జిల్లా యంత్రాంగం పూర్తిగా సహకరిస్తుందని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం జిల్లా సచివాలయం ఆవరణలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన RO ప్లాంట్ను జిల్లా కలెక్టర్, లయన్స్ క్లబ్ గవర్నర్ అశ్వత్థ నారాయణ, దాత సివి భానుమూర్తి రెడ్డిలతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో A O Vasudevan, Lions Club chairperson Chandrasekhar Reddy, సభ్యులు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పలు సామాజిక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, అదేవిధంగా కలెక్టరేట్ ప్రాంగణంలో ఏడు లక్షల విలువ గల RO ప్లాంట్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. జిల్లా సచివాలయానికి ప్రతి సోమవారం సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల మంది అర్జీదారులు సుదూర ప్రాంతాల నుండి వస్తారని, వీరికి ఈఆర్ఓ ప్లాంట్ ద్వారా ఉచితంగా మంచినీటి సరఫరా ఇవ్వగలమన్నారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలకు జిల్లా యంత్రాంగం సహకరిస్తుందని, భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. RO ప్లాంట్ను నిర్వహించడానికి, శుభ్రం చేయడానికి, ఇతర అవసరాల కోసం సిబ్బందిని నియమించడం జరుగుతుందన్నారు. చిన్నపిల్లలకు ఉచితంగా మరియు పెద్దవారికి నామమాత్రపు ఖర్చుతో కంటి పరీక్షలు, కళ్లజోళ్లు పంపిణీ కళ్లజోళ్ల పంపిణీకి అవసరమైన స్థలాన్ని కేటాయించాలని కోరగా తప్పక సహకారం అందిస్తామని, ప్రభుత్వం తరపున దాదాపు మూడు వేల మంది అర్హుల జాబితాను సైతం అందించడం జరుగుతుందన్నారు.
మంగళం దీపం త్రైలోక్య పీడాపహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరాద్ దివ్యజ్యోతిర్నమోస్తుతే.
బ్రహ్మదేవతాభ్యో నమః.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయ శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. గ్రామదేవతాభ్యో నమః. మహాగణపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే.
సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. గ్రామదేవతాభ్యో నమో నమః. దుర్గాదేవ్యై నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలే కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమీ భాగీరథీ మహానద్యా పంచగంగా ప్రకీర్తితాః. గంగాది సర్వతీర్థేభ్యో నమో నమః. దివ్యధూపమాఘ్రాపయామి. గజానన
నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే లంబోదరాయ
నీరాజనం సందర్శయామి. నీరాజనం.
కొంచెం సార్, ఏం రాదు సార్. ఒక నిమిషం సార్, సైడ్గా ఉంటే ఫోటో తీసుకుందాం సార్.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా Lions Club governor, president, treasurer, మిగతా స్టాఫ్ అందరికీ నేను అండ్ డోనర్స్ ఆల్సో సార్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు బేసిక్లీ ఒక ఒక మంచి ఆలోచనతో ఆ, ఈరోజు కలెక్టరేట్లో యూనిట్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సార్, ముఖ్యంగా చూస్తే ప్రతి సోమవారం ఒక మూడు వందల నుంచి నాలుగు వందల మంది వస్తారు సోమవారం. అండ్ ప్రతిరోజు ఒక వంద మంది కలెక్టరేట్ వస్తారు. సో కలెక్టరేట్లో మూడు బిల్డింగ్స్ ఉన్నాయి. ఒకటి ఇది సెంట్రల్ బిల్డింగ్, ఒక రైట్ సైడ్ బిల్డింగ్. సో ఒక ఒక నెల చూస్తే సుమారుగా ఆల్మోస్ట్ ఒక వెయ్యి మంది కలెక్టరేట్కి వస్తారు. ఖచ్చితంగా యూనిట్ ద్వారా ఆ, ఒక మంచి మేలు జరుగుతుంది. అండ్ చాలా మంది దూర ప్రాంతం నుంచి వస్తారు బేసిక్లీ. అండ్ వాళ్ళు ఈ బిస్లేరీ బాటిల్ కానీ మిగతా బాటిల్స్ కూడా చాలా ఖర్చు చేస్తారు. సో ఖచ్చితంగా ఆ, ఒక క్లీన్ వాటర్ ద్వారా సేవింగ్ ఉంటుంది, ప్లస్ టైం కూడా సేవ్ అవుతుంది అండ్ ఒక ఫెసిలిటీ కూడా ఆ, అలానే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ మిగతా ఏమేమి అరేంజ్మెంట్స్, ఏమేమి సిఎస్ఆర్, మిగతా ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే ఖచ్చితంగా మీరు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇన్వాల్వ్ చేయండి.
అండ్ మన తరపు నుంచి ఏమైనా సపోర్ట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైనా ఒక అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ ఉంటే, ఇంకా ఏమైనా సమ్ ప్రాసెస్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా, మీకు ఎప్పుడైనా ఈ సిఎస్ఆర్ యాక్టివిటీస్లో పేపర్ వర్క్ ఉంటే కూడా మీరు ఇమీడియట్గా రావచ్చు. సో that మీ సమస్య త్వరగా మనం క్లియర్ చేయగలిగితే ఇంకొక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రౌండ్ లెవెల్లో క్రియేట్ అవుతే బాగుంటుంది అని నేను భావిస్తున్నాను. So I'm very very thankful and I I will I give my best wishes. ఇంకా మీరు బాగా పని చేస్తూనే ఉండాలి అండ్ సొసైటీకి సర్వ్ చేస్తూనే ఉండాలి. Thank you.
Subrahmanyam sir, sir one minute sir, sir sir please sir.
రెండు యూనిట్లు చిన్నవి. అదే మాదిరిగా పీసీఆర్ కాలేజీలో రెండు యూనిట్లు. ఇది సరిపోతుంది. ఇది చాలకపోతే నేనే ఇస్తాను. మన దగ్గర మనకి doctor charter member Jayachandra Reddy doctor గారు ఐదు వేలు ఐదు లక్షలు ఇస్తా అన్నారు. ఆల్రెడీ ఒక టూ ల్యాక్స్ ఉన్నాయి మీ దగ్గర, కాబట్టి మీకు నేను ఇచ్చే అవసరం రాదు. చిన్న చిన్న యూనిట్లు మధు దగ్గర మాట్లాడినాను, ఫార్టీ థౌజండ్ లో ఒక యూనిట్, అట్లాంటి రెండు యూనిట్లు కన్నన్ కాలేజీకి, అలాంటి రెండు యూనిట్లు పీసీఆర్ కాలేజీ. మళ్ళీ కూడా ఎక్కడన్నా చేయొచ్చు, డబ్బులు ఉంటే ఖర్చు పెట్టాలండి. సో నా తరపున కలెక్టర్ గారికి ధన్యవాదాలు. నాకు యాక్చువల్ గా కలెక్టరేట్ లో మనం పెడదాం అనుకున్నప్పుడు కలెక్టరేట్ లో స్థలం చిక్కుతుందా లేదా అన్నది పెద్ద ప్రశ్న, పెద్ద క్వశ్చన్ మార్క్. కానీ కలెక్టరేట్ లో కలెక్టరేట్ నడిబొడ్డులో, అది మనం రెండు బ్లాకుల మధ్యలో ఉన్నాము, వాళ్ళ సహాయ సహకారాలతో మనం చేయగలిగినాము. కలెక్టర్ గారికి మరియు వారి ఇతర స్టాఫ్ కి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటాను. నేను పెద్ద ఉపన్యాసకుడు కాదు, పెద్దగా మాట్లాడలేను.
అలా తీసుకునే దానికి వదిలితే ఫ్రీగా సార్ మీరు కనిపించ ఓకే.
ఈ రోజు ఈ శుభ సందర్భం మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు సుమిత్ కుమార్ గారు దాత గారికి మన డిస్ట్రిక్ట్ గవర్నర్ గారికి ధన్యవాదాలు, లయన్స్ క్లబ్ గారు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఏమి మనమా?
క్రిస్టియన్ పేట ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.